1 కేజీ షుగర్ తీసుకున్నాము. ఈ 1 కేజీ షుగర్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 కేజీ షుగర్కి హాఫ్ కేజీ శనగపిండి, అలాగే హాఫ్ లీటర్ నెయ్యి లేదా డాల్డా లేదా నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో సగం డాల్డా, వేరుశనగ నూనె తీసుకున్నాము. అలాగే చిటికెడు సోడా కూడా మనం యూస్ చేస్తాం. ఫస్ట్ ఇది పాకంలా రావాలండి. చూసారా, చేతికి మనం జిగురుగా అనుకుంటే పాకం తయారైంది. ఇప్పుడు ఇందులో శనగపిండిని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా మనకి బాగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఇంకొక స్టవ్లో మీరు నూనెని కూడా మీ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేడి చేసుకుంటూ ఉండాలి. సో ఆ వేడి నూనె ఉంటుంది కదండి, ఆ వేడి నూనెని మీరు ఒక గరిటె ఇందులో యాడ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇందులోనే చిటికెడు సోడా కూడా గుల్లగా రావడానికి మనం యాడ్ చేసాము. సో ఈ విధంగా పాకం అయితే తయారవ్వాలండి మిఠాయి పాకంలో. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నె తీసుకుని అందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకుని ఈ పాకాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతేనండి. ఇది చల్లారిన తర్వాత దీన్ని కట్ చేసుకుంటే ఎంతో టేస్టీ మైసూర్ పాక్ అనేది చాలా తయారవుతుంది. చాలా సింపుల్గా ఇంట్లో మీరు తక్కువ టైంలో ఈ మైసూర్ పాక్ని టేస్ట్ చేయొచ్చు. చూడండి, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది, అలాగే గుల్లగా ఉంటుంది.